నంద్యాల ఆర్టిసి డిపో కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్టీసీ డిఎం గంగాధర్ మాట్లాడుతూ, నంద్యాల డిపో నుంచి ప్రతి పౌర్ణమికి అరుణాచలానికి ప్రత్యేక బస్సు నడుపుతున్నారు. నంద్యాల డిపోలో జూలై 10వ తేదీ ఉదయం 7:30 బస్సు బయలుదేరుతుంది. అరుణాచలానికి వెళ్లే సమయంలో కాణిపాకం దర్శనం అనంతరం తిరుగు ప్రయాణంలో స్వర్ణ దేవాలయాన్ని సందర్శించుకోవచ్చు. రాను పోను ఛార్జీలు 1750 రూపాయలు చెల్లించాలి. అదేవిధంగా నంద్యాల డిపో నుంచి వేలంగినికి ప్రతి శుక్రవారం ప్రత్యేక బస్సు నడపనున్నట్లు అధికారులు తెలిపారు. మధ్యాహ్నం 2 గంటలకు బస్సు బయలుదేరుతుంది. రాను పోను ఛార్జీలు 2800 రూపాయలు చెల్లించాలని తెలిపారు.
నంద్యాల జిల్లా ప్రజలందరికీ ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల డిపో నమస్కారాలు తెలియజేస్తూ, వేళాంగినికి ప్రతి శుక్రవారం ప్రత్యేక బస్సు ఏర్పాటు చేస్తున్నాము. దీనికి రాను పోను ఛార్జీ 2800 రూపాయలు. కనుక కావలసిన ప్రతి ఒక్కరూ తమ యొక్క సీటుని ఆన్లైన్లో కానీ, లేదా నంద్యాల బస్ స్టేషన్లో గల రిజర్వేషన్ కౌంటర్లో కానీ, లేదా అధీకృత ఏటీపీ ఏజెంట్ల దగ్గర కానీ మీ యొక్క టికెట్స్ని రిజర్వ్ చేసుకుని వేళాంగినికి వెళ్లే ప్రయాణికులు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరిన్ని వివరాలకై 9505065651 అనే నెంబర్లో సంప్రదించి మరిన్ని వివరాలు పొందగలరు. నంద్యాల జిల్లా ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల డిపో ప్రతి పౌర్ణమికి అరుణాచలం సూపర్ లగ్జరీ 2+2 సీటింగ్ కెపాసిటీ తోటి నడపడం జరుగుతుంది. దీనికి ఛార్జీ 1750 రూపాయలు. ప్రతి పౌర్ణమి అనగా వచ్చే నెల 10వ తేదీ, అంటే జూలై 10వ తేదీన పౌర్ణమికి అరుణాచలం మనం ఈ బస్సు నడుపుతున్నాము. కనుక అరుణాచలం వెళ్ళే భక్తులందరూ ఆన్లైన్లో కానీ, లేదా బస్టాండ్లో ఉన్న రిజర్వేషన్ కౌంటర్లో కానీ తమ యొక్క సీట్లు రిజర్వేషన్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ పర్యటనలో భాగంగా స్వర్ణ దేవాలయం మరియు కాణిపాకం కూడా దర్శించుకుని రావచ్చు. వివరాలకై 9505065651 అనే నెంబర్లో సంప్రదించి మరిన్ని వివరాలు పొందవలసిందిగా కోరుతున్నాము. నంద్యాల జిల్లా ప్రజలందరికీ.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.